Welcome to P S V G R News.
మాజీ ఆర్టీసీ రీజనల్ చైర్మన్ చెలికం శంకర్ రెడ్డి నేటి ఉదయం మూడు గంటలకు కన్నుమూశారు. ఈ రోజు నాలుగు గంటలకు ఆయన పార్థివ దేహానికి దహన క్రియలు వెంకటగిరిలోని శంకర్రెడ్డి నివాసంలో జరుగుతాయని సమాచారం. మాజీ ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా శంకర్రెడ్డి నియోజకవర్గ ప్రజలకు అనేక సేవలను అందించారు. వయసురీత్యా అనారోగ్య సమస్యలతో నేటి తెల్లవారుజామున మూడు గంటలకు ఆయన తుదిశ్వాస విడిచారు.